ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
హైజని పాల ఉత్పత్తుల రిటైల్ ఔట్ లేట్ను నెల్లూరు నగరంలోని చిన్న బజార్ సెంటర్లో మంగళవారం ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా హైజని రిటైల్ ఔట్ లేట్ నిర్వాహకులు సునీల్ కుమార్ మాట్లాడుతూ, మా వద్ద హైజని పాల ఉత్పత్తులు, పాలకోవా, పన్నీరు, ఐస్ క్రీములు క్వాలిటీ క్వాంటిటీతో కూడిన ఉత్పత్తులు లభ్యమవుతాయన్నారు. తక్కువ ధరలలో నాణ్యమైన పాలకోవా రుచులను ఆస్వాదించాలన్నారు. త్వరలో జిల్లా వ్యాప్తంగా అవుట్లెట్లను ప్రారంభించబోతున్నామన్నారు. నెల్లూరు ప్రజలు మా హైజని అవుట్లెట్ను సందర్శించి మా పాల ఉత్పత్తులను రుచి చూడాలన్నారు.
మేము నెల్లూరులో ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి ఈ హైజీన్ ఫార్మ్స్ అనే పేరుతో బ్యాక్గ్రౌండ్గా వర్క్ చేస్తూ అందరికీ హోల్సేల్గా సప్లై చేస్తాం, ఓన్లీ మిల్క్ బేస్డ్ ప్రోడక్ట్స్. ఇప్పుడు మేమే కొంచెం ముందుకు వచ్చి ఒక రిటైల్ అవుట్లెట్, ఒక కన్జ్యూమర్కి, ఒక కామన్ మ్యాన్కి ఒక లగ్జరీ స్వీట్ అందించాలని, కామన్ మ్యాన్స్ ప్రైస్లోనే లగ్జరీ స్వీట్ అందించాలని చెప్పి మేము ఒక అవుట్లెట్ ఓపెన్ చేసాం. నెల్లూరులో ఫస్ట్ అవుట్లెట్ వచ్చి బార్కా సెంటర్, పెద్ద బజార్ దగ్గర. ఆ, మా దగ్గర ఉండే అవైలబుల్ ఉండే products only milk based products. అవి khoa, ghee, paneer, ice creams, butter etcetera. ప్రస్తుతానికి రన్నింగ్లో ఉండేది butter, ghee, paneer, khoa sweet. Okay, మా దగ్గర ఉన్న ప్రైస్ నెల్లూరు జిల్లాలో ఎవరు ఇవ్వలేరు. ప్రైజెస్ అన్నీ మా మా షాపు ముందు డిస్ప్లే ఉంటుంది. మేము ఇచ్చే ప్రైస్ నెల్లూరు జిల్లాలో ఎవరు ఇవ్వలేరు. మేము ఇచ్చే లగ్జరీ క్వాలిటీ అలా ఉంటుంది. మా కంపెనీ నేమ్ వచ్చి హైజీన్ ఫార్మ్స్. ఓన్లీ ఫామ్ మిల్క్తోనే తయారు చేస్తాం మొత్తం. ఆ, మేము ఇది టూ థౌజండ్ ఎయిటీన్లో స్టార్ట్ చేసాం. నా పేరు సునీల్. ఆ, నా బ్యాక్గ్రౌండ్ వచ్చి బీటెక్. షాపు అవుట్లెట్ బార్కా సెంటర్లో ఓపెన్ చేసాం. మిగతా nine outlets coming soon open అవుతాయి. డిఫరెంట్ డిఫరెంట్ సెంటర్స్లో ఓపెన్ అవుతాయి. ఆ, ఒక్కొక్క store gap minimum twenty to fifteen to twenty kilometers గ్యాప్లో ఉంటుంది.
అందరికీ ఏంటంటే మేము త్వరలో మా ఫామ్ మిల్క్ని డోర్ డెలివరీ చేయాలనుకుంటున్నాము. ఆ, దానికి బ్యాక్గ్రౌండ్గా ప్లాన్ చేస్తా ఉన్నాము. అది వర్కౌట్ అయిన తర్వాత మళ్ళీ మీకు ఒక బయట ఇస్తాం. యాక్చువల్గా అందరూ ఈ ప్రారంభం సందర్భంగా ఆఫర్స్ అన్నీ అడుగుతారు. మేము బయట ఇచ్చే ఆఫర్ కంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఇస్తున్నాం. ఏంటంటే ఇది ఈ రోజు వరకే కాదు, ఓపెనింగ్ వరకే కాదు, లైఫ్ లాంగ్ మా స్టోర్ ఉన్నంత వరకు ఇదే ప్రైజెస్ మెయింటైన్ అవుతుంది. ఓకే.